కోటి లింగాల పర్వతం గురించి తెలుసా? భక్తులు శివుని కోసం చిన్న చిన్న శివలింగాలను మట్టి, రాయి లేదా శిలలతో తయారు చేసి వాటిని ఆలయ పరిసర ప్రాంతాల్లో ప్రతిష్ఠిస్తారు. ఇక్కడ కాలక్రమేణంగా కోటి శివలింగాలు ఏర్పడినట్టు స్థానికులు నమ్ముతారు. ఈ ప్రాంతం ఆదివాసీ సంస్కృతికి దగ్గరగా ఉంది. కొండల మధ్య పుట్టిన శివలింగాన్ని స్వయంభూ శివలింగం అంటారు. కొన్ని కాలాలుగా భక్తులు లింగాలను ప్రతిష్ఠించడమే కాదు, తమ కోరికలు తీరిన తర్వాత కూడా మరో లింగాన్ని స్థాపిస్తున్నారు. ఇదొక పుణ్యకార్యంగా భావిస్తారు. ఈ గృహలో ఉన్న శివలింగం ఆలయం చుట్టూ ఈ కోటి లింగాల ప్రతిష్టాపన జరుగుతుంది. ఒడిశా రాష్ట్రంలోని కోరాపుట్ జిల్లాలో ఉన్న శైవ భక్తికి చెందిన గిరిజన ప్రజలు, కొండ ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో ఉన్న ఈ ప్రజలు శివుడి పట్ల గొప్ప భక్తిని చూపుతూ కోటిలింగాల స్థాపన చేసి పూజలు నిర్వహించడం ఒక సంప్రదాయంగా మారిపోయింది. ఈ గుప్తేశ్వర ఆలయం కోరాపుట్ జిల్లాలో అతిపెద్ద శివాలయం. ఇంకా ఈ కొండల మధ్య అడవి చుట్టూ శివలింగాల రూపంలో కోటిలింగాల దర్శనంగా మారింది.